అనమాట. మా ఇంట్లో ఫ్రిడ్జ్ కూడా దాంట్లో తీస్తారు. అదే పల్లెటూరులో అయితే లైవ్ లో చక్కగా.
రసం అంటారు కదా, మేమందరం.
Welcome back to SeethuSiri two thousand twenty three. Summer స్పెషల్లో మనం ఏం తెచ్చుకోవాలి? పాట్ చూసారు కదా, పాట్ ఇప్పుడే తీసుకొచ్చాం అనమాట. మా ఇంట్లో ఫ్రిడ్జ్ కూడా ఉంది, అయినా సరే ఫ్రిడ్జ్ వాటర్ తాగకూడదు అని చెప్పేసి పాట్ అయితే తీసుకొచ్చాం అనమాట. హెల్త్కి చాలా మంచిది అనమాట. వీళ్ళు క్లాస్ వెళ్ళొచ్చారు, క్లాస్ లేదు ఈ రోజు. సో ఈ రోజు ఆడుకొని వచ్చారనమాట. ఏంటో ఏంటివి తుమ్మ చెట్లు ఏవో తీసుకొచ్చారు, భలే ఉన్నాయి. కొండ పట్టుకో, నీకు ఇష్టమా ఇవి? ఎందుకు తెచ్చావు? నాకే ఇచ్చింది, తీసుకొచ్చాయి నాకే ఇచ్చింది. ఎందుకు ఇచ్చావు నాకు?
నువ్వు ఏదో ఒకటి వీడియో చేస్తున్నావు.
నువ్వు ఏదో ఒకటి ఈ వీడియో చేసుకుంటావు
కాదు కాదు, వంటలు
కానీ చిన్నప్పుడు అంతా భలే ఆడుకునే వాళ్ళం. ఇవన్నీ తీసేసి అక్షింతలుగా వేసుకొని భలే మెమరీ అనమాట. భలే అయితే ఆడుకునే వాళ్ళు ఫ్రెండ్స్ ఫ్రెండ్స్తో పాటు భలే బాగా గుర్తు తెచ్చింది.
అట్లానే చెయ్యాలని
ఇంకా సమ్మర్ స్పెషల్లో ఇంకా ఏంటో చూద్దామా, ఇవేంటో చూద్దామా? సమ్మర్ స్పెషల్ రండి చూద్దాం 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 చూద్దాం. ఓపెన్ చేయండి.
నేను ఓపెన్ చేస్తా.
సమ్మర్ స్పెషల్ స్పెషల్ అనమాట. పల్లెటూరులో అయితే భలే ఉంటుంది. ఇక్కడైతే చాలా రేటు. కాస్ట్ ఎంత? హండ్రెడ్.
Five six seven one two three
దీనిలో ముంజులు అంటారు, తాటి దాంట్లో పెడితే తాటి ముంజులు అంటారు. ఇవి తాటి ముంజులే కదా, తాటి ముంజులే దాంట్లో తీస్తారు.
six seven
అదే పల్లెటూరులో అయితే లైవ్ లో చక్కగా తాటికాయలోంచి తీసుకొని హ్యాపీగా తింటారు అనమాట.
fifty
చూడండి ఎన్ని, fifteen fifteen hundred rupees అంట.
fifteen
హస్బెండ్ అయితే తీసుకొచ్చారు. ఇంకా సమ్మర్లో ఫస్ట్ స్టార్టింగ్లో ఇవే తీసుకొచ్చా, ఇవే తింటున్నాను అనమాట. తర్వాత మ్యాంగోస్ అనమాట. మ్యాంగోస్ కూడా తెచ్చాము, చూపిస్తాను.
తాటి ముందు
ఇంకా ఆగేదే లేదు, ఫాస్ట్ ఫాస్ట్గా ఎప్పుడు వీడియో ఆపుతామా తినేద్దామా అని చూస్తున్నాను అనమాట. ఎవరికైనా అంతే కదా, ఎప్పుడో ఇయర్లీ వన్స్ తినాలంటే ఎవరికైనా ఆనందంగా ఉంటుంది కదా, హ్యాపీగా.
వచ్చేవి
చూడండి ఇంకా మ్యాంగోస్ వచ్చేసినాయి. ఫ్రిడ్జ్లో మ్యాంగోస్ అయితే వచ్చేసినాయి.
కింద పడింది.
ఆరెంజ్ కూడా తీసుకొచ్చారనమాట. మ్యాంగో ఫస్ట్ టైం అంటే ఉగాదికి తిన్నాము, మళ్ళీ ఇప్పుడు ఉగాదికి పచ్చి మామిడికాయ తింటే ఇప్పుడు పండు మామిడికాయ తింటున్నాం అనమాట. బాగుంది. నేనైతే పెరుగన్నంతో ఉల్లిపాయ మ్యాంగో నంచుకొని అయితే తిన్నాను అనమాట. నాకు కడుపు నిండిపోయింది అనమాట, అంటే చల్లగా ఉందన్నమాట. ఇంకా చూడండి పాట్, ఇది ఎంత పాట్. ఒక ఆన్సర్ చెప్పడానికి వన్ ఎయిటీ అని రూపీస్ చెప్పడానికి టైం టేకన్ తీసుకుంటారు అనమాట. అంటే కొంతమంది అలా ఆలోచిస్తారో మైండ్లో ఏం రన్ అవుతుందో తెలియదు. సో ఇది అయితే వన్ ఎయిటీ రూపీస్ అంట.
తక్కువ ఆన్సర్ ఇవ్వకపోతే గ్యాప్‌లో ఏదైనా ఫిల్ చేసుకుంటాం అనమాట. సరదాగా మాట్లాడినా ఎటకారంగా ఉంటదనమాట. అదే గోదావరి స్లాంగ్.
చాలా బాగుంది.
<laughs>
ఇయర్లీ వన్సే తింటాం అనమాట. మీరు ఎన్నిసార్లు తింటారో తెలియదు, ఇయర్లీ వన్సే నేను తింటాను.
స్టార్టింగ్లో రెండు రెండు
ఈ బొట్లన్నీ పెట్టేసుకొని గుమ్మాలన్నీ కడిగేసి, బట్టలు ఉంటే బట్టలు ఆరేసేసి, తర్వాత ఇల్లు కూడా క్లీన్గా కడిగేసుకుని నేను ఫ్రెష్ అప్ అయిపోయి తర్వాత దేవుడికి అయితే దీపం అయితే పెట్టేసుకున్నాను. నేను ఫైవ్ ఓ క్లాక్కి లేచాను, కానీ వాకింగ్కి వెళ్ళలేదు. ఎందుకంటారా, చికెన్ ఫ్రైడ్ రైస్ తిన్న తర్వాత వాకింగ్కి వెళ్ళాలి, కానీ వెళ్ళలేకపోయాను. ఎందుకంటే వెళ్ళాలనిపించలేదు అనమాట, లేజీగా ఉంది. సో అందుకే వెళ్ళలేదు. తర్వాత మార్నింగ్ లేచి పిల్లలు రెడీ అయిపోయిన తర్వాత వాళ్ళైతే క్లాస్కి వెళ్ళారు. క్లాస్ లేదు క్లాస్ లేదు కాబట్టి ఆడుకున్నారు. ఆడుకుని వచ్చేటప్పటికి నేనైతే ఇల్లులంతా కడిగేసి, ఎక్కువగా అంటే ఎక్కువ పటాలన్నీ పెట్టుకోను అనమాట. నాకు ఎక్కువగా అవ్వదు అనమాట, టైం టేకెన్ ఎక్కువ పడుతుంది. సో ఎంతవరకు పెట్టుకోవాలో అంతవరకు పెట్టుకుంటాను, క్లీన్ చేసుకుంటాను, చక్కగా దీపం పెట్టుకుంటాను. టైం ఇల్లోపు చేసుకోవడం వెళ్ళిపోవడం అంతే అనమాట. సో మనసులో ఉండాలి అంటారు కదా, అట్లా అనమాట. ఎక్కువగా పెట్టుకొని స్ట్రెస్ అయిపోయి, స్ట్రెస్ అంటే స్ట్రెస్ కాదు, మనం చేయలేనప్పుడు అలానే అనిపిస్తుంది. ఓ దేవుడి ముందు ఇలా మాట్లాడాలా అని అనుకోవద్దు అనమాట. ఎందుకంటే నేను తక్కువగా పెట్టుకుంటాను, ఏదైనా ఫెస్టివల్ వచ్చినప్పుడు మాత్రం బాగానే చేసుకుంటాను అనమాట. సో అవి నాకు సరిపోతుంది. నేనైతే అంతవరకు పెట్టుకొని చక్కగా దీపం పెట్టేసుకొని హ్యాపీగా మనస్ఫూర్తిగా చేసుకుంటాను అనమాట.
హరి బాబా
సంగీతం క్లాస్‌కైతే వెళ్ళొచ్చేసారనమాట. ఈ సప్తస్వరాలు విన్న తర్వాత ఏదైనా తినకపోతే ఏమైపోతామా అనిపించింది. ఈ వడియాలైతే వేయించేసి వాళ్ళకి పెట్టేశాననమాట. తర్వాత కర్రీ అయితే అవుతుంది. చారు అయితే అయిపోయింది. అదే రసం అంటారు కదా! మేమందరం ఇలానే కలిసి కూర్చొని తింటాం అనమాట. రసము, కర్రీ ఇంకా ఫ్రూట్స్ పెట్టుకున్నాం అనమాట. వడియాలైతే ముందు రోజు చూపించాను కదా! ముందు రోజు వీడియోలో వడియాలు వేసినవి చూపించాను. వేయించినవి చూపించలేదు కదా! అవే అవి. ఒకసారి ఎవరైనా చూడకపోతే వెళ్ళి వీడియోలో చెక్ చేయండి.
Ice cream, Arun ice cream, strawberry flavour.
Strawberry.
You like it?
Like it.
You like it ice cream?
Like it.
అలా తిండి కార్యక్రమాలన్నీ ముగించుకొని ఈవినింగ్ ఇలా ఆడుకోవడానికి అయితే వచ్చేసామన్నమాట. ఇలా కొంతసేపు ఆడిన తర్వాత మళ్ళీ అరుగుతుంది కదా, మళ్ళీ తిండి కోసం వెళ్తాం అనమాట. So thank you for watching. Subscribe to my channel.